డ్రింకింగ్ వాటర్ కడప జిల్లాకు పనికి వస్తుంది, కర్నూలు జిల్లాకు పనికి వస్తుంది. ఆల్రెడీ ఎన్టీ రామారావు గారు పోతిరెడ్డిపాడు దగ్గర నుంచి తెలుగు గంగను స్టార్ట్ చేయడం జరిగింది. ఆనాడు ఎన్టీ రామారావు స్టార్ట్ చేసినటువంటి ప్రాజెక్టును మళ్ళీ కోట్ల విజయభాస్కరుడు వచ్చి దాన్ని కొంత ఎక్స్టెన్షన్ చేయడం జరిగింది. దాని తర్వాత వైఎస్ రాజశేఖర్ వచ్చిన తర్వాత దాన్ని కొంత తిరిగి పోతిరెడ్డిపాడు ఎక్స్టెన్షన్ చేయడం జరిగింది. అంటే ఈ విధంగా ముగ్గురు సీఎంలు కూడా రాయలసీమ దృష్టిలో పెట్టుకొని ఏ విధంగా కృష్ణా వాటర్ని తీసుకుని రావాలా, అటు కర్నూలు జిల్లా కానీ, అనంతపురం జిల్లా కానీ, కడప జిల్లా కానీ, అటు మద్రాసు త్రాగునీరు కానీ, నెల్లూరు జిల్లా కూడా ఈ కృష్ణా వాటర్ని మనం ఉపయోగించాలనే ఉద్దేశంతోనే మరి ఆ రోజు గొప్ప నిర్ణయం. గతంలో కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఎప్పటి నుంచో పోరాటాలు చేస్తా ఉన్నారు, తెలుగు గంగ కృష్ణా వాటర్ రాయలసీమకు రావాలని, మా హక్కు మా వాటా అని చెప్పి అంటా ఉన్నారు. కానీ ఏ రోజు కూడా వాళ్ళు దాని జోలికి పోలేదు. ఆ యొక్క నినాదాన్ని ఉపయోగించి రాజకీయ లబ్ధి పొందినారు తప్ప దాన్ని మనం రూట్ దాన్ని తీసుకుపోవాలా, ప్రజల్లో తీసుకుపోవాలా, నీళ్ళు అందియాలని చెప్పేసి ఏ కోశన వాళ్ళకి లేదు. అది కూడా క్లోజ్ డోర్స్, పైపుల ద్వారా నీళ్లు ఇవ్వాలని చెప్పేసి కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క మేనిఫెస్టో అది. కానీ వాళ్ళు ఏ రోజు కూడా ఆ కృష్ణా వాటర్ జలాలను చూపించి ఎలక్షన్స్ పోయినారు తప్ప మనకు ఒక చుక్క నీళ్లు కూడా ఎప్పుడు కూడా రాలే. కానీ ఎన్టీ రామారావు వచ్చిన తర్వాత ఆ పోతిరెడ్డిపాడును కృష్ణా వాటర్ దగ్గర పోతిరెడ్డిపాడు నిర్మించి తద్వారా రాయలసీమ జిల్లాలకు, అటు నెల్లూరు జిల్లాకు, మద్రాసుకు త్రాగునీరు ఇవ్వాలనే ఉద్దేశంతోనే ఆయన ఒక దృఢమైన సంకల్పంతో తెలుగు గంగను ప్రారంభించినటువంటి వ్యక్తి, మహోన్నతమైన వ్యక్తి ఎన్టీ రామారావు గారు. మరి ఆయన హయాంలో చేసినటువంటి ప్రాజెక్టు మీ అందరికీ తెలుసు. అటు కర్నూలు జిల్లా కానీ, అనంతపురం జిల్లా అయితే గాలేరు, ఇది హంద్రీనీవా, ఆ యొక్క ప్రాజెక్ట్ ద్వారా అనంతపురం జిల్లాలో మొత్తం సస్యశ్యామలం, 14 నియోజకవర్గాలను సస్యశ్యామలం చేయాలనే ఉద్దేశంతో ఆయన ఒక దీక్ష పూని దానికి అక్కడ శంకుస్థాపన. అదేవిధంగా మనకు కూడా ఏదైతే ఆయన సినిమాలో నటించి బ్రహ్మంగారి జీవిత చరిత్ర చేసినాడో అదే బ్రహ్మంగారి మఠంలో బ్రహ్మసాగర్ అని చెప్పేసి ఒక ప్రాజెక్టును ఈ కృష్ణా జలాలతోనే అక్కడ కూడా ఆయన ప్రారంభించిన. ఆ యొక్క బ్రహ్మసాగర్ పని ఎంతవరకు వచ్చిందని చెప్పేసి పదే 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 ఆయన హెలికాప్టర్లు వేసుకొని అక్కడికి వచ్చి ఆ బ్రహ్మసాగర్లో కూర్చొని రివ్యూ చేస్తా ఉన్నాడు. అంటే తెలుగుదేశం పార్టీకి ఈ నదీ జలాల మీద, రాయలసీమ మీద ఎటువంటి దీక్ష ఉన్నిందో ఈ ప్రజలను మనం మార్పు చేయాలా, ఈ కృష్ణా నీటిని తీసుకొచ్చి రైతాంగానికి నీళ్ళు ఇచ్చి వాళ్ళ పంటలు పండించి అదేవిధంగా పండ్ల తోటలు కూడా పండించి మరి సస్యశ్యామలు చేయాలని చెప్పేసి ఒక దృఢమైన దీక్షతో ఎన్టీ రామారావు గారు ప్రతిజ్ఞ పూని మరి కష్టమో నష్టమో ఆయన ఈ యొక్క ప్రాజెక్టుని ప్రారంభించడం. మరి అక్కడే మనం దాని కిందనే మనం చూస్తే వెలుగోడు కానీ, బనకచర్ల కానీ, అలగనూరు కానీ, బండు 1, బండు 2 కానీ, బ్రహ్మసాగర్ కానీ, ఈ విధంగా మన జిల్లా వరకు వచ్చేటప్పటికి మనం ప్రాజెక్టు పూర్తి చేసాం. ఆ విధంగా పోతే మరి SRBC, Avuku reservoir, Gandikota project, ఆ విధంగా అక్కడ కూడా మరి ఆ విధంగా కర్నూలు జిల్లా నుంచి తీసుకుపోవడం. అదేవిధంగా మరి చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాత మల్యాల లిఫ్ట్ ఇరిగేషన్ అంటే అది 800 అడుగుల లోతు కింది నుంచి నీళ్లు కొట్టే విధంగా మల్యాల రిజర్వాయర్, మల్యాల ఎత్తిపోతల పథకం. మరి దాని ద్వారా అనంతపురం జిల్లాలో 14 నియోజకవర్గాలు కూడా ఇవాళ నీళ్లు అందిస్తా ఉన్నాం. ఇవాళ కాంగ్రెస్ వాళ్ళు మాట్లాడతారు, వైఎస్ఆర్సీపీ రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషను దీన్ని పూర్తి చేయాలా, మేము ప్రారంభించినాం, మీరు ఏం దేనికి ప్రారంభించినారు? 5 ఏళ్ళు ఉన్నారే, మళ్ళీ ఎందుకు పూర్తి చేయలేకపోయినారు మీరు? కమిషన్ల కోసం ప్రాజెక్టు ప్రారంభిస్తే ఏ విధంగా ఉంటుందో మన తెలంగాణను చూసి కూడా మనం నేర్చుకోవచ్చు. 10 సంవత్సరాలు కేసీఆర్ గారు తెలంగాణ పరిపాలిస్తే కనీసం అక్కడ కృష్ణా నది మీద అనుమతులు లేని లిఫ్ట్ ఇరిగేషన్, పాలమూరు రంగారెడ్డి జిల్లా Rangareddy lift irrigation, Kalwakurthy lift irrigation, Nettempadu lift irrigation, ఏ దానికి కూడా పర్మిషన్ లేవు. కమిషన్ల కోసము వాటిని ప్రారంభించి నీటిని సద్వినియోగం చేసుకోకుండా వదిలేసేటువంటి పరిస్థితి అది. వేల కోట్ల రూపాయల కమిషన్లు తీసుకున్నారు. మరి 10 సంవత్సరాలు కాలువ దొగే విధానం మీకు తెలీదా? 10 సంవత్సరాలు ఉన్నారు ముఖ్యమంత్రి తెలంగాణ. ఈరోజు హరీష్ రావు మాట్లాడుతున్నాడు, నిన్న కూడా మాట్లాడుతున్నాడు, కృష్ణా నీళ్లను మనం తీసుకుపోతాం, దొంగతనం చేస్తారు ఆంధ్ర ప్రజలను. మేము చిత్తశుద్ధితో ప్రాజెక్టు కట్టుకున్నాం, మీరు కమిషన్ల కోసం ప్రాజెక్టు కట్టారు. మరి మీకు బజాబత్ ట్రిబ్యునల్ ప్రకారము తెలంగాణకు 299 టీఎంసీలు వాడుకోమని చెప్పినాం.
వాడుకునే దానికి మార్గం లేదు మీ దగ్గర, వాడుకునే దానికి ప్రాజెక్టులు మీ దగ్గర. మాకు ఆంధ్రప్రదేశ్కు 511 టీఎంసీలు వాడుకోమని చెప్పి మాకు బచావత్ ట్రిబ్యునల్ ఇస్తే దానికన్నా ఎక్కువ వాడుతా ఉన్నాం మేము. మా దగ్గర ప్రాజెక్టు పూర్తి చేసుకున్నాం, కాలువలు తవ్వినాం, లైనింగ్లు వేసినాం, లిఫ్ట్ ఇరిగేషన్లు పెట్టుకున్నాం, సాధ్యమైనంత వరద నీటిని కూడా మేము వాడుకుంటా ఉన్నాం. ఒక పక్క కరెంటు ఉత్పత్తి చేస్తా ఉన్నాం, ఒక పక్క నీళ్లు వాడుకుంటా ఉన్నాం. మా ప్రాజెక్టు పూర్తి చేసినాం. కానీ మీరు 3 లిఫ్ట్ ఇరిగేషన్లు పూర్తి చేయలేక 10 ఏళ్లలో కమిషన్ తీసుకొని చతికిల పడి ఇవాళ మా మీద పడితే మేమేం చేయాలా? కాబట్టి అందుకే ప్రజలు అక్కడ తెలుగు మాట్లాడే ప్రజలందరూ కూడా మీకు రిటర్న్ గిఫ్ట్ ఇచ్చినారు, ఇంట్లో కూర్చోబెట్టినారు. ఇంకా సార్ మీ పరిపాలన వేల కోట్ల రూపాయలు సంపాదించినారు మీరు, కాబట్టి మిమ్మల్ని ఇంట్లో కూర్చోబెట్టినారు. ఏదేమైనా సరే ఇవాళ పోలవరంలో కూడా గోదావరి మీద, గోదావరి నుంచి నల్లమల సాగర్ ప్రాజెక్టు నీళ్లు తీసుకురావాలని చెప్పేసి చంద్రబాబు నాయుడు కృతనిశ్చయంతో ఉన్నారు. ఆ ప్రాజెక్టు కూడా అడ్డపడతారు. మా చంద్రబాబు నాయుడు కానీ లోకేష్ బాబు కానీ ఇవాళ ఒకటే పదే పదే చెప్తారు, అయ్యా పైన మీరున్నారు, మీరు నీళ్లు వాడుకోండి అంటానమ్మా. ఒకటి కట్టారే కాళేశ్వరం ప్రాజెక్ట్ లిఫ్ట్ ఇరిగేషన్, అది కుంగిపోయింది, బొక్కలు పడినాయి, నెరలు తిన్నాయి, ఎక్కడికక్కడ ఈ యొక్క పిల్లలంతా కూడా కూలిపోతా ఉన్నాయి. మీరు చేతకాలే 1,00,000 కోట్ల పైన ఖర్చు పెట్టి ఒక ప్రాజెక్టు కడితే మీరు కమిషన్ల కోసం కట్టినారా, దేనికోసం కట్టినారని మేము అడుగుతాము. మీరు నీళ్లు వాడుకోమని చెప్తాను, ప్రాజెక్టు కట్టుకోమని చెప్తాను. 10 సంవత్సరాలు ఉండి వేల కోట్ల రూపాయలు కమిషన్లు తీసుకొని దండుకొని వాళ్ళ ఇంట్లో కూర్చొని ప్రెస్లలో మాట్లాడతారు, రెచ్చగొట్టే విధంగా మాట్లాడతారు. మన తెలంగాణ నీళ్ళు అంటే ఎత్తుకపోతారు, ఎవరు ఎత్తుకపోయినా సరే ఆడ వరదలు వస్తాంటే కిందికి వస్తాను నీళ్ళు, ఆడ ఫ్లో ఎక్కువైతే కిందికి వస్తాయి నీళ్ళు, మీరు వాడుకోకపోతే మేము వాడుకుంటాము. దానికి ఇవాళ గోదావరి నుంచి నల్లమల సాగర్ ప్రాజెక్టు కూడా మేము పూర్తి చేసి చూపిస్తాం ప్రజలకు. బ్రహ్మాండమైనటువంటి ఇరిగేషన్ ఇవాళ అనంతపూర్ జిల్లా పోతే సస్యశ్యామల పళ్ళ తోటలు బ్రహ్మాండంగా వస్తూ ఉన్నాయి. అది మల్యాల లిఫ్ట్ ఇరిగేషన్ నుంచి పని జరుగుతూ ఉంది. ఎప్పుడైనా సరే మన కేసీ కెనాల్ నీళ్ళు లేకపోతే ముచ్చుమర్రి లిఫ్ట్ ఇరిగేషన్ పెట్టుకున్నాం, అక్కడి నుంచి కూడా నీళ్ళు మనం డ్రా చేయొచ్చు కేసీ కెనాల్. కాబట్టి మన ముందు చూపుతో ఎక్కడైతే నీళ్లు రావో, ఎక్కడైతే పొరపాటు నీళ్లు ఉండకపోతే కేసీ కెనాల్కు మరి ముచ్చుమర్రి లిఫ్ట్ ఇరిగేషన్ పెట్టుకున్నాం. అలగనూరు రిజర్వాయర్ కూడా పెట్టుకున్నాం. ఎందుకంటే ఎప్పుడైనా నీళ్లు తక్కువ వచ్చినప్పుడు అక్కడ స్టాక్ పెట్టుకున్నాం అలగనూరు రిజర్వాయర్, అక్కడి నుంచి డ్రా చేస్తాం పంటలు ఎండిపోకుండా. ఇంత ముందు చూపుతో మనం ప్రాజెక్టు కట్టుకుంటా ఉంటే మీరు కమిషన్ల కోసము ప్రాజెక్టులు ప్రారంభించుకోలేక చతికిల పడి ఇవాళ మా మీద పడితే మీకు ఏమొస్తుంది అని అనుకుంటారు. మేము మా నాయకుడు ఒకటే చెప్తారు, మా చంద్రబాబు నాయుడు కానీ లోకేష్ కానీ ఒకటే చెప్తారు, అయ్యా మీరు ప్రాజెక్టు కట్టండి, మీరు నీళ్లు వాడుకోండి, మీరు మిగిలిన నీళ్లు మాకు ఇస్తారు కదా, మేము అవి వాడుకుంటామంటారు. దాన్ని కూడా వాడుకోకూడదు, సముద్రంలో పోవచ్చు, మీరు వాడకూడదు అంటారు. ఇది ఎక్కడ న్యాయమని మేము అడుగుతాము. అందుకే అక్కడ తెలంగాణలో ఉండే తెలుగు మాట్లాడే ప్రజలు కానీ, ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో ఉండే తెలుగు ప్రజలు కానీ ఇద్దరిని ఇంట్లో కూర్చోబెట్టారు. కమిషన్ల కోసం మీరు ఉన్నారు, డబ్బులు సంపాదిస్తారు తప్ప ప్రజల బాగోగులు కనుక్కోలేదని చెప్పేసి, పట్టించుకోవడం లేదని చెప్పేసి అక్కడ రిటర్న్ ఇచ్చి తెలంగాణలో ఆయన కుంభకోణాలు చేసి అని చెప్పేసి ఇంట్లో పనుకున్నాడు. ఈయనకు 11 సీట్లు ఇచ్చి ఈయన ఇంట్లో పనుపెట్టారు ప్రజలు. కాబట్టి ఏదేమైనా సరే ఈ ప్రాజెక్టుల మీద ఏదైనా పనికొచ్చే ప్రాజెక్టు కట్టాలి ప్రజలకు అని చెప్పి ఇవాళ రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ గురించి మాట్లాడతారు. నందికొట్కూరులో మీటింగ్ పెట్టి మేము అడుగుతాను, 5 సంవత్సరాలు ఉన్నారే, రాత్రి మూలు పూర్తి చేసి ఉండొచ్చు కదా మీరు. నేను వద్దన్నారా ప్రాజెక్టు కడతా అంటే? ప్రజలకు పనికొచ్చే ప్రాజెక్టు కడితే ఏం వద్దన్నారు? మీరు కమిషన్ల కోసం ప్రాజెక్టు కడితే అవి ప్రజలు తిరస్కరిస్తారని చెప్పేసి మరొకటి నిరూపితమైనది కూడా తెలియజేస్తాను. కాబట్టి ఏదేమైనా సరే ఇవాళ చంద్రబాబు నాయుడు ఇవాళ గోదావరి నీళ్ళు మనం తీసుకురావాలని చెప్పే కదా లిఫ్ట్ ఇరిగేషన్ పెట్టాడు. అక్కడి నుంచి కృష్ణా బ్యారేజ్ నుంచి మనకు నీళ్ళు వస్తా ఉన్నాయి కదా, మరి ముందు చూపు. అందుకే ఇవాళ ప్రకాశం జిల్లాలో కూడా దాన్ని పూర్తి చేసి అక్కడ మన జిల్లాలో కూడా పూర్తి సాధ్యమైనంత వరకు. ఇప్పుడు జగన్మోహన్ ఒకటే క్వశ్చన్ అడుగుతా ఉన్నాం, గండికోట ప్రాజెక్ట్ నీళ్లు ఉన్నాయి కదా, మీరు ఎందుకు గాను లిఫ్ట్ ఇరిగేషన్ చేయలేకపోయినారు పులివెందులకు? చంద్రబాబు నాయుడు మీటింగ్ పెట్టి అక్కడ లిఫ్ట్ ఆడిచ్చి ఈరోజు పులివెందులకు బ్రహ్మాండంగా నీళ్లు వస్తూ ఉన్నాయి. పులివెందుల ఈ రోజుకే మీరే ఎమ్మెల్యే, మీరే ఎంపీలు, మున్సిపల్ కమిషనర్, మున్సిపల్ చైర్మన్ మీరే, మున్సిపల్ కౌన్సిలర్లు అంతా మీరే. మీరు ప్రాజెక్టు కట్టుకోలేక నీళ్లు ఆడించుకోలేక ఈరోజు మా మీద పడితే ఏమొస్తుంది? మేము ఇస్తాము నీళ్లు మీకు, తాగునీరు కానీ సాగునీరు కానీ. ఇవాళ చూడుకోండి, సింహాద్రిపురం మండలం కానీ, తొండూరు మండలం కానీ, పులివెందుల కానీ బ్రహ్మాండంగా చీనీ తోటలు వచ్చేసినాయి.
Incoming call from Pratap TW identified by Truecaller.
బ్రహ్మాండంగా చీనీ తోటలు వచ్చేసినాయి. నీళ్లు అండర్ గ్రౌండ్ నీళ్లు పైకి వస్తూ ఉన్నాయి. కాబట్టి మాకు చిత్తశుద్ధి ఉంది, మేము ప్రజల కోసం ఉన్నాము. తెలుగుదేశం పార్టీ నారా చంద్రబాబు నాయకత్వంలో ఎక్కడ కూడా డీవియేషన్ కాకుండా చెప్పింది చేసుకుంటూ ముందుకు పోతాం తప్ప వెనకంజ వేయలేదు. మా సారు గోదావరి మీద కూడా నల్లమల్ల సాగర్ ప్రాజెక్టు కూడా పూర్తి చేస్తారని చెప్పి కూడా ఈ సందర్భం మేము తెలియజేస్తా ఉన్నాం. మేము ఎప్పుడు కూడా తప్పులు చేయం, ప్రజల కోసమే పాటు పడతాం, ప్రజల మధ్యలో ఉంటాం, ప్రజల మధ్య ప్రజల కొరకే బతుకుతాం, ప్రజల మేలు కోసం మేము పనిచేస్తున్నాము. ఇవాళ రాయలసీమ హబ్, పండ్ల తోటల హబ్బు, ఉద్యానవనం హబ్బు తయారైతా ఉంది. ఎందుకంటే నీళ్ళు వస్తున్నాయి కాబట్టి. నీళ్లు రాకపోతే ఎవరు పంటలు వేయలేరు కదా. కాబట్టి మొన్న మహానాడులో కూడా చెప్పాం, 1000 కోట్ల రూపాయలు గాలేరు నగరికి ఇస్తాను, ఆ ప్రాజెక్టు కూడా పూర్తి చేస్తారని చెప్పేసి. మేము సార్ కూడా మళ్ళీ ఒక తూరి, మా చంద్రబాబు నాయుడు ఒక తూరి మళ్ళీ కడప జిల్లా పిలుచుకొచ్చి సర్వరాయ సాగర్, గండికోట నుంచి సర్వరాయ సాగర్, సర్వరాయ సాగర్ నుంచి గుంపుగల చెరువు ఇవన్నీ కూడా సార్కు చూపించాలనుకుని చూస్తా ఉన్నాం. కాబట్టి అందులో భాగంగానే గాలేరు నగరి మళ్ళీ ఇవాళ బాకరాపేట, బాకరాపేట నుంచి రాజంపేట, కోడూరు, మళ్ళీ నగిరి వరకు పోతుంది ఇది. కాబట్టి ఈ ప్రాజెక్టు కూడా పూర్తి చేస్తాము ఈ 3 ఏళ్లలో అని చెప్పి తెలియజేస్తాను. ఏదేమైనా సరే ఈ ప్రాజెక్టుల విషయంలో అటు తెలంగాణ వాళ్ళకి కానీ ఇటు వైసీపీ వాళ్ళకి కానీ మీకు చిత్తశుద్ధి లేదు, మీరు కమిషన్ల కోసం ఉన్నారు, ప్రజల డబ్బును దోచుకునే దానికి ఉన్నారు, అందుకే మీకు గుణపాఠం చెప్పినారు. అక్కడ తెలంగాణలో ఆ గవర్నమెంట్ పడగొట్టారు, ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో వైసీపీ గవర్నమెంట్ పడగొట్టారు. ఇది నిదర్శనం. ఇప్పటికీ మీలో మార్పు రావడంలే. ఏదో చెట్టు పేరు చెప్పి కాయలు అమ్ముకున్నట్టుగా మీరు ఏదో ప్రాజెక్టు మేము పూర్తి చేస్తాం, మేము పూర్తి చేస్తాం, మేము ప్రారంభించిన ప్రాజెక్టు మీరు పూర్తి చేయరా అని చెప్పి అడుగుతాను. మీరు ఎందుకు పూర్తి చేయలేదు మేము అడుగుతాను. కాబట్టి ఇవాళ ఎన్టీ రామారావు గారు ప్రారంభించినప్పుడు తెలుగు గంగను ఇవాళ బ్రహ్మాండంగా నీళ్ళు వచ్చి అందరికీ అందుబాటులో ఉన్నాయి. ఇవాళ రాయలసీమ ఆర్టీపీపీ కూడా తెలుగు గంగ నీళ్ళే పోతా ఉన్నాయి. కాబట్టి ఏదేమైనా సరే ఒక చిత్తశుద్ధి ఉన్నాం, ముందుకు పోతాం. కాబట్టి ఇటువంటి ప్రాజెక్టులో ఎటువంటి తప్పు చేయము. ఎటువంటి ప్రాజెక్ట్ అయినా సరే ప్రజలకు పనికొచ్చే ప్రాజెక్టు మేము చేపడతాం. వాటిని సంపూర్ణంగా పూర్తి చేసేదానికి కూడా మేము పూనుకుంటాము తెలియజేస్తాం.